దయచేసి క్షమించండి, with your permission. Okay, నేను
Okay sir, okay.
నేను ఆ చదివిన వాటిని మీకు నా అనుభవాలతో పాటు డైరెక్ట్ ఒకసారి ఆ ఇన్ఫర్మేషన్ మీకు చూపిస్తూ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కువ సమయం తీసుకోనండి, నరేంద్ర సార్ ఇంకా ముఖ్యమైన విషయాలు చెప్తారు కాబట్టి. బట్ ఇది ఖచ్చితంగా మనకు తెలియాల్సిన విషయం. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను కాబట్టి. సో బిట్ కాయిన్కి సంబంధించి ఒక వ్యక్తి సతోషి నకమోటో అనే వ్యక్తి ఏంటి, ఏం సంగతి తెలియదు, కానీ అతని వల్ల వచ్చిందని మాత్రం మనకు తెలుసు. అది వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏంటి, అది పుట్టినప్పుడు మనకు తెలియదు. మన అంటారు కదా, అద్భుతాన్ని ఎవరు గుర్తించరు, జరిగిన తర్వాత ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదని. ఆ బిట్ కాయిన్ పుట్టినప్పుడు జరిగిన వాస్తవం కూడా ఇదే. అది పుట్టినప్పుడు చాలా విషయాలు బయటికి రావడానికి, దాని గురించి పరిచయం అవ్వడానికి చాలా విషయాలు జరిగాయి. కానీ కొంతమంది మాట్లాడిన విషయాలు ఏంటంటే, 2011 ఓకే, డాన్ కామిన్స్కీ అనే ఒక వ్యక్తి, అతను 2008లో ఏం చేస్తాడంటే, ఏదైనా ఒక సాఫ్ట్వేర్ని, ప్రపంచవ్యాప్తంగా ఉపయోగపడేటువంటి ఒక సాఫ్ట్వేర్ని అది కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, సెక్యూరిటీ కరెక్ట్గా ఉంటుందా లేదా అని తెలుసుకోవడానికి దాన్ని అతను హ్యాక్ చేసే ప్రయత్నం చేస్తాడు. అఫీషియల్గానే వాళ్ళకి తెలిసే, లేదంటే ఆ సాఫ్ట్వేర్ని కనిపెట్టిన వాళ్ళు ఇతను హైర్ చేసుకొని దీన్ని హ్యాక్ చేయమంటారు. అలాంటి వ్యక్తి ఈ బిట్ కాయిన్ సంబంధించినటువంటి ప్రోటోకాల్ని చాలాసార్లు ప్రయత్నం చేశాడు. ఇక్కడ మీరు చాలా క్లియర్ చూడొచ్చు, కామిన్స్కీ డెవలప్డ్ 9 అప్రోచ్, అంటే 9 సార్లు ఈ ప్రోటోకాల్, అంటే దీనికి సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో బిట్ కాయిన్ సంబంధించింది, దీన్ని 9 సార్లు వివిధ పద్ధతుల్లో హ్యాక్ చేసే ప్రయత్నం చేశాను. చేసిన ప్రతిసారి వస్తున్నటువంటి రెస్పాన్స్ ఏంటంటే అటాక్ రిమూవ్డ్, అంటే అటాక్ చేసేదాన్ని రిమూవ్ చేయడం జరిగింది అని అతనికి వచ్చినటువంటి రెస్పాన్స్ అనమాట. అక్కడ చూపించేటువంటి అతనికి కనిపించినటువంటి సమాధానం. అంత గొప్ప వ్యక్తి ప్రపంచంలో ఇప్పుడు అందరూ కూడా ఇతని మీద వాళ్ళు డిజైన్ చేసిన సాఫ్ట్వేర్ని హ్యాకింగ్కి తట్టుకుంటుందా లేదా అని అతని మీద డిపెండ్ అయినటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఒక చిన్న స్టేట్మెంట్ బిట్ కాయిన్ గురించి. అప్పుడు ఇంకేమన్నారంటే C++ language కానీ, దాని ప్రోగ్రామ్కి సంబంధించిన వ్యక్తి కానీ, లేదంటే దాన్ని డిజైన్ చేసిన వాళ్ళు కానీ ఎక్కడో కాడ ఒక పొరపాటు చేస్తారంట అండి. ఖచ్చితంగా ఏదో ఏ సాఫ్ట్వేర్ డిజైన్ చేసినా కానీ ఎక్కడో కాడ ఒక పొరపాటు చేస్తారు. ఆ పొరపాటు తెలిస్తే ఖచ్చితంగా దీన్ని హ్యాక్ చేయొచ్చు. ఆ పొరపాటు ఖచ్చితంగా తెలుస్తుంది, ఎవరైనా పొరపాటు చేస్తారు. కానీ ఎక్కడో అదేమంటారు, కారణ జన్ములు అంటారు చూసారా, కారణ జన్ములు అయ్యుంటే తప్ప ఎలాంటి పొరపాట్లు చేయరు, అది అసాధ్యం. కానీ బిట్ కాయిన్లో అది జరిగింది. ఎవరు కూడా హ్యాక్ చేయడానికి ఒక చిన్న పొరపాటును వెతికినా దొరకనటువంటి దాన్ని బిట్ కాయిన్ కనుక్కున్నారు. మరి అతను కనుక్కున్న ఈ పర్సన్ ఎవరు, అతను ఎవరు, ఏం జరిగింది, దీన్ని ఒక్కసారి చూశానండి. 2008 అక్టోబర్ 31న ఒక అన్నోన్ పర్సన్, సతోషి నకమోటో అనే person, bitcoin peer to peer electronic cash system, అంటే ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి ఎలక్ట్రానిక్ అంటే డిజిటల్గా క్యాష్ని పంపించుకునేలాగా కొంత తయారు చేసే ఒక ప్రోటోకాల్ని, దానికి కొన్ని రూల్స్ పెట్టి బిట్ కాయిన్ ప్రపంచానికి వైట్ పేపర్ ద్వారా పరిచయం చేశాడు అక్టోబర్ 31. దీని టైమింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్, మీకు ఆ టైం కూడా చూపించే ప్రయత్నం చేస్తాను నేను. ఇక్కడ చూడండి, బిట్ కాయిన్ని అక్టోబర్ 31, 2008లో ఈస్టర్న్ కాలమాన ప్రకారం, అంటే మన భారతదేశ కాలమాన ప్రకారంగా అక్టోబర్ 31, 2008 రాత్రి 11:40కి, ఇది నేను టైం చెక్ చేశాను, ఇక్కడ ఈ టైం అంటే మన టైం ఏది ఉంటుందని మీకు చెప్పే ప్రయత్నం చేద్దామని. అదే రోజు రాత్రి 11:40కి బిట్ కాయిన్ అండ్ వైట్ పేపర్ని ప్రపంచానికి పరిచయం చేశాడు ఈ వ్యక్తి. పంపించిన తర్వాత సో ఇది టైమింగ్స్ అనమాట. ఇది జరిగిన తర్వాత ఏమైంది, మళ్ళీ కొంత గ్యాప్, అక్టోబర్ 31 తర్వాత కొంత గ్యాప్ వచ్చింది. ఎన్ని రోజులు గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఎస్ ఇక్కడ చూపిస్తాను మీకు. మళ్ళీ ఒక 2-3 రోజుల గ్యాప్ తోటి, ఓకే, మళ్ళీ ఒక 2-3 రోజుల గ్యాప్ తోటి ఇక్కడ మీరు చూడొచ్చు, నవంబర్ 3వ తారీఖు మళ్ళీ తర్వాత 2 మోర్ మెయిల్స్, మళ్ళీ 2 emails bitcoin white paper సంబంధించి, ఇది మీరు బ్రీఫ్గా చదవండి దీని గురించి అని చెప్పడానికి దానికి సంబంధించిన ఒక ఆర్టికల్ యొక్క లింక్ 2 మెయిల్స్ ద్వారా ఈ సతోషి అనే వ్యక్తిగానే మనం మాట్లాడుకుందాం ప్రజెంట్ అయితే. సతోషి అనే వ్యక్తి 2 మెయిల్స్ని వైట్ పేపర్ యొక్క URL link పంపించడం జరిగింది. అక్కడ మళ్ళీ గ్యాప్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ 16 ఈమెయిల్స్ జేమ్స్ ఏ డొనాల్డ్ అనే వ్యక్తికి 2008లో జనవరి 3, 2009లో మళ్ళీ పంపించడం జరిగింది. అలా 2003 తర్వాత మళ్ళీ గ్యాప్ 2008, 2009 జనవరి 8వ తారీఖున బిట్ కాయిన్ వర్షన్ 0.1ని రిలీజ్ చేయడం జరిగింది. ఓకే, ఇది అనుకోకుండా మళ్ళీ ఇదే పర్సన్కి మెయిల్ ద్వారా రావడం జరిగింది. అప్పుడు ప్రపంచానికి బిట్ కాయిన్ అనేది స్టార్ట్ చేయడం అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అండి, ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో మైనింగ్ అని, దాన్ని బాగా కరెంట్ ఉత్పత్తి, కరెంట్ యూజ్ అవుతుందని చాలా మంది బిట్ కాయిన్స్ మైనింగ్ చేస్తున్నారని అనుకుంటున్నాం. కానీ 2010 వరకు, 2008 నుంచి 2010 వరకు సతోషి ఒక్కడే ఒక సింగిల్ కంప్యూటర్ వాడుతూ 7,50,000 నుంచి 1.1 మిలియన్ BTC coins ని కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. అతను ఒక్కడే సింగిల్ కంప్యూటర్ను వాడుతూ మైనింగ్ చేస్తూ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మైనింగ్ చేసే వాళ్ళ సంఖ్య పెరిగింది అనేది ఉన్నటువంటి విషయం. ఇకపోతే మరొక విషయం ఏంటంటే ఓకే, దాని తర్వాత అండి జపాన్ వాడారు, కెనడా వాడారు. కెనడాలో బిట్ కాయిన్కి సంబంధించినటువంటి ATM machines లాంటివి పెట్టడం జరిగింది. ఇదంతా జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే అండి, 2010లో ఒక పర్టికులర్ టైం కూడా ఇవ్వడం జరిగింది. ఆ టైంలోనంటండి ఇక బిట్ కాయిన్కి సంబంధించినటువంటి ఏ విషయం కూడా 2010లో సతోషి నాకమోటో నుంచి ఎటువంటి అప్డేట్స్, అంటే బ్లాక్ చైన్కి సంబంధించిన అప్డేట్ కానీ, బిట్ కాయిన్ సంబంధించినటువంటి అప్డేట్ కానీ, లేదా మెయిల్స్ కానీ ఇక రాలేదు. 2010లో క్లోజ్ అయిపోయింది. ఇక ఆ తర్వాత నుంచి బిట్ కాయిన్ ప్రపంచానికి కావాల్సినంత పరిచయం జరిగింది. బిట్ కాయిన్ ఇదంతా కూడా ఇన్ఫర్మేషన్ అందరికి తెలుస్తూ బాగా ఎన్నిసార్లు పెరిగింది, ఎన్నిసార్లు తగ్గింది. $32 వెళ్ళినటువంటి బిట్ కాయిన్ 2011లో $2 మళ్ళీ పడిపోయి మళ్ళీ లేచి, మనకు తెలిసినటువంటి టెస్లా కార్ కంపెనీ యజమాని వల్ల అది ఏ రేంజ్కి వెళ్ళింది, ఆ తర్వాత ఏం జరిగింది, హాల్వింగ్ ఎన్నిసార్లు జరిగింది. మనం ఇప్పుడు మీటింగ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ 20 సంవత్సరాలకు పైన వాళ్ళే కాబట్టి మనం చూస్తుండగానే ఇప్పటికి 4 సార్లు హాల్వింగ్ జరిగింది. సో నాకున్నటువంటి సంతోషం ఏంటంటే దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇతివృత్తం అంతా కూడా బిట్ కాయిన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా దొరకడం, అది ఈరోజు ఫోర్స్ కాయిన్ గురించి మనం చర్చించబోయే సమయంలో ఈ ఇన్ఫర్మేషన్ దొరకడం, ఇంకొక 2 రోజుల్లో కరెక్ట్గా చెప్పాలంటే 20వ తారీఖు 3 గంటల సాయంత్రం 3 గంటల సమయంలో హాల్వింగ్ జరగబోతుంది అనేది మనకి కౌంట్ డౌన్ ఆల్రెడీ చూపిస్తుంది లైవ్లో.